nellore నగరంలోని స్థానిక కోటమిట్ట నగరపాలక సంస్థ ప్రాథమిక పాఠశాల నందు ప్రముఖ సినీ నటి మంచు లక్ష్మి తాను స్థాపించిన టీచ్ ఫర్ చేంజ్ సంస్థ ద్వారా ఉమ్మడి nellore జిల్లా నందు పన్నెండు పాఠశాలలను ఆధునీకరించడంలో భాగంగా nellore నగరానికి విచ్చేసిన సందర్భంగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి మంచు లక్ష్మి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఇరవై ఐదు కళా సంఘాల సభ్యులు అమీర్ జాన్, భాస్కర్, గ్లోబల్ రవి, కట్టప్ప ఇరవై ఐదు కళా సంఘాల సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మంచు లక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాల నందు ప్రైవేటు పాఠశాలకు ధీటుగా మౌలిక వసతులు ఏర్పరుస్తున్నామని, కావున ఈ అవకాశం కల్పించిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర డిప్యూటీ మేయర్ తహసీన్, స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈఓ గారు డాక్టర్ బాలాజీరావు గారికి, ఎంఈఓ డి త్రిపాఠి గారు గారికి, డిప్యూటీ మేయర్ సయ్యద్ తబిసం గారికి, టీచర్స్ మంజుల, పి సునీత, are Sunitha, Supraja, Govindarao గారికి అండ్ మా ముత్తుకూరు హెడ్ మాస్టర్ గారికి. క్షమించండి, ఈరోజు మీ దగ్గరికే రావాల్సింది. ఫస్ట్ మీ దగ్గర క్షమాపణ అడిగే నేను వేదికని ఉద్ధరిస్తాను. Thank you so much మీరందరూ ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు. నేను మీ ఊరు బిడ్డని, మీ బిడ్డని, nellore జిల్లా అమ్మాయిని. ఈరోజు పొద్దున నాయుడుపేటకి వెళ్ళి మా అమ్మమ్మ ఇంటి పక్కనున్న బడిలో ఒక స్మార్ట్ క్లాస్ రూమ్ ఓపెన్ చేసి nellore లో పన్నెండు స్కూళ్ళ వరకు మేము ఓపెన్ చేసిన జరిగిందండి. ఇప్పుడు మేము మీకు ప్రెస్ రిలీజ్లో పన్నెండు స్కూళ్ళు పేర్లు ఇచ్చున్నాము. ఈ రోజు ఇక్కడ ఎలాగ పని చేసిందో, ఎలా ఫినిష్ చేసిందో, ఇలాగే అన్ని పన్నెండు స్కూల్స్లోనూ వర్క్ కంప్లీట్ అయిపోయింది. సో మేము ఒక స్కూల్ చేసి ఇంకా చేస్తామనే ఎన్జిఓ కాదు, పని ముగించి అప్పుడు మేము ఈ పని చేసామని చెప్పిన వాళ్ళం చెప్పేవాళ్ళం. బేసిక్గా మనం ఎంత చదువు చదివినా ఒక కమ్యూనికేషన్ లేకపోతే, ఒక పలుకు, ఒక మాట సరిగ్గా మాట్లాడలేకపోతే, మనం అనుకున్న భావం చెప్పుకోలేకపోతే చాలా కష్టాలు ఎదురుపడతాయి. ముందుకెళ్ళేటప్పుడు ఇండియా అనేది ఒక ఒక సముద్రం, లైక్ సో మెనీ లాంగ్వేజెస్, ఒక ట్వంటీ సిక్స్ అఫీషియల్ లాంగ్వేజెస్తో పాటు టూ హండ్రెడ్ పైన డైలెక్ట్స్ ఉన్న కంట్రీలో నువ్వు ఒక లాంగ్వేజ్ నేర్చుకుని ఎలా ముందుకు వెళ్ళగలుగుతావు? ఇంగ్లీష్ అనే ఒక అఫీషియల్ లాంగ్వేజ్ని తీసుకొని మనకి కమ్యూనికేషన్ ఈజీగా ఉంటుందని ఆ లాంగ్వేజ్ ద్వారా మేము leadership qualities and English government school పిల్లలకి ఎందుకు నేర్పిస్తున్నాం అంటే, మా తాతగారు నేర్పించింది గవర్నమెంట్ స్కూల్లోనే, మా నాన్నగారు చదివింది గవర్నమెంట్ స్కూల్లోనే. ఆయన ఆ ఊరి నుంచి బయటకు వచ్చి మాకు వేరే చదువు ఇప్పించగలిగారు కాబట్టి మేము ఈరోజు ఇక్కడ ఉన్నాం. సో నేను అమెరికా నుంచి వెనక్కి వచ్చాక మన దేశానికి నేను ఏం చేయగలుగుతాను అంటే, ఎడ్యుకేషన్లో చాలా డిఫరెన్స్ కనిపించింది ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి, పబ్లిక్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి. మన పిల్లలకు కూడా అదే ఎడ్యుకేషన్ కానీ ఇవ్వగలిగితే, మీరు సిటీలో ఉన్నారా, టౌన్లో ఉన్నారా, ఒక చిన్న గ్రామంలో ఉన్నారా అనే ఆ- ఆ ఇది తీసేసి, నీకు డబ్బులు ఉన్నాయా లేవా అన్న ఆ భావం తీసేస్తే, ఎడ్యుకేషన్ అనేది ప్రతి బిడ్డ right and correct kind of education. ఈరోజు మన ఆ, లోకం చాలా ఫాస్ట్గా పరిగెత్తి వెళ్ళిపోతుంది. I think ఇక్కడ నిలబడ్డ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళమే, ఆ, మన వెనక ముందు ఉన్న వాళ్ళు కూడా సెల్ ఫోన్ అంటే ఏంటో తెలియని రోజులు వాళ్ళకి తెలియదు తెలియదు సో మనం ఒక ల్యాండ్ లైన్ నుంచి, ఒక పేజర్ దగ్గర నుంచి సెల్ ఫోన్ అండ్ ఒక మనం ఒక కెమెరా, ఒక మ్యూజిక్ సిస్టమ్, ఒక ఫోన్ అనేది నాలుగైదు ఐటెంలు ఉండేవి. ఇప్పుడు వంద ఐటెంలు ఒక్క ఒక్క మషిన్ లోపలికి వచ్చేసింది. అలాంటప్పుడు మీరు ఇంకా పలక బలపం పెట్టుకొని మన పిల్లల్ని ఎంత ముందుకు తీసుకెళ్ళగలుగుతారు అనేది నా నా ప్రశ్న. గవర్నమెంట్ ఏం చేస్తుందో వాళ్ళు వాళ్ళకి తగినంత మించి చేస్తున్నారు. ఎందుకంటే మన దేశంలో జనాభా అంతమంది ఉన్నారు కాబట్టి. నేను నా విన్నపం ఏంటి అంటే, ఇంతమంది ఉన్నారు, పేరెంట్స్గా కానీ వాలంటీర్స్గా కానీ, మీరు మీ టైం కానీ కేటాయిస్తే ఈ పిల్లలకి, ఇండియా అనేది లోకంలో అందరికంటే ముందుకెళ్ళే శక్తి ఉన్న దేశం. ఇంత జనాభా ఉండి మనం వెనక పడిపోవడానికి అసలు ఒక కారణం అనేది ఉండకూడదు. ఎడ్యుకేషన్ దగ్గరే నేను పెద్ద స్టార్క్ డిఫరెన్స్ కనిపిస్తుంది నాకు. సో ఈ ఎడ్యుకేషన్ కూడా మనం డిజిటల్ క్లాస్ రూమ్స్ ద్వారా ఇంకా ముందు ముందు వెళ్ళేసరికి అమెరికాలో ఉన్న టీచర్ ఇక్కడ ఉన్న స్కూల్లో ఎడ్యుకేషన్ నేర్పించేటట్టు చెయ్యాలి అనేది నా భావన. ఇప్పుడు మేము మేము మూడు వందల స్కూళ్ళు పైన ఉన్నాం స్మార్ట్ క్లాస్ రూమ్స్ ద్వారా. కొన్ని రెండు లక్షల పైన పిల్లలు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు డైరెక్ట్గా మా వాలంటరీ బేస్డ్ ప్రోగ్రామ్తో టచ్ అవుతారు. ఫోర్ స్టేట్స్లో ఉన్నాం మేము. ఇవన్నీ ఎందుకు అంటే మన ఒక్కరు ఒక ఊర్లో ఒక్కరు బాగుపడితే చాలు, వాళ్ళే వెనక్కొచ్చి మా ఊరిని బాగు చేయాలి, మా బడిని బాగు చేయాలి అని ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ మనసులో వాళ్ళకే వస్తుందన్నమాట. అదే నా ఆశ. మన పిల్లలందరూ చాలా ఎత్తుకు ఎదగాలి, మనకంటే ముందుకెళ్ళాలి అనే ఒక ఆశ నాకు. సో ఈ ఈ దీవెనలన్నీ నా పాపకి, నా కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, నన్ను మీ బిడ్డలా నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు, చా- ఒక్క రోజులో నేను ప్లేస్ మారిస్తే ఇంత అద్భుతంగా నన్ను రిసీవ్ చేసుకున్నందుకు ఈ స్కూల్కి కూడా చాలా thank you చెప్తూ, మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు. జై హింద్. Thank you.